నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో బేసిక్ మోడల్ శారీ చూపిస్తున్నామండి. చాలా బాగుంటుంది ఇది. దీన్ని సింపుల్ ఇక్కత్ శారీస్ అంటామండి. Mangalagiri Pattu సింపుల్ ఇక్కత్తు బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ ఇవి. చూడండి, ఇది 150 కవ్వల బోర్డర్ అండి. అంటే 75 కవ్వలు జర్రీ ఉంటుంది, 75 కవ్వలు ఇక్కత్తు ఉంటుంది. రెండు కలిపి అతుకుతారండి దీన్ని. అదొక పోగు, ఇది ఒక పోగు అతుకుతారు. అందువల్ల చాలా డిఫరెంట్ గా మంచి షైనీగా కనిపిస్తుంది అండి. బోత్ సైడ్స్ ఉంటుందండి ఈ బోర్డర్. దీన్ని మనం సింపుల్ ఇక్కత్ బోర్డర్ అంటాము. శారీ చూడండి, ఇది రత్నావళి పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా గీతల పళ్ళు వస్తుందండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో, చాలా బ్రైట్ గా ఉందండి. కలర్ ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఇది. అయితే ఇప్పుడు మేము రేటు దీన్ని ఏమి మార్చట్లేదండి. మనం చాలా కాలం నుంచి 1300 అమ్ముతున్నాం ఈ శారీ. ఇప్పుడు కూడా అదే రేట్ అమ్ముతున్నాం అండి. రేట్ ఏం పెంచట్లేదు. కాకపోతే మీకు ఏదో ఒక అట్రాక్టివ్ ఆఫర్ చూపించాలి కాబట్టి, ఆఫర్ ఇవ్వాలి కాబట్టి ఆఫర్ ఇస్తున్నాం. నేనంటే ఒక శారీ తీసుకుంటే 100 రూపీస్ తగ్గిస్తామండి, అంటే 1200కి ఇస్తాము. మీరు రెండు శారీలు కనుక తీసుకున్నట్టయితే ఒక్కొక్కటి 1100కే ఇస్తాము. అంటే ఒక శారీకి 200 తగ్గిస్తాం. రెండు శారీస్ కనుక మీరు తీసుకునే పని అయితే ఒక్క శారీకి 200 తగ్గిస్తామండి. అంటే 1100కే ఇస్తాం అనమాట. రెండు శారీలు తీసుకుంటే 2 11 2200 పే చేయాల్సి ఉంటుంది. అదే ఒక శారీ తీసుకుంటే 1200 పే చేయాలి, 100 రూపీస్ లెస్ అవుతుంది. సో ఈ ఆఫర్ని గమనించండి అందరూ. మంచి మంచి కలర్స్ ఒక 30 పైనే ఉన్నాయండి. అన్ని చూపిస్తాను ఓపెన్ చేసి. మీకు నచ్చిన కలర్ ని సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది రత్నావళి విత్ లెమన్ ఎల్లో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా అండి. వంగపూ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి వంగపూ కలర్ శారీ చాలా అట్రాక్టివ్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా బ్లాక్ కలర్ శారీ అండి. చూడండి, క్రీమ్ విత్ బ్లాక్ అండి. సింపుల్ ఇక్కత్ బార్డర్ లో మంచి కలర్ కాంబినేషన్. ఈ కలర్ అడుగుతున్నారండి కొంతమంది, అడిగితే నేయించామన్నమాట బ్లాక్ కలర్. ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఉంటే, అంటే కొన్ని చీరలు నేయించండి, ఒక 4-5 చీరలు మీకు కావాల్సి వస్తే అడగండి, స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నాల కలర్ పాట్నా. ఇది కల్నేత శారీ అండి. ఎల్లో మీద బిస్కెట్ కల్నేత అండి. ఎల్లో మీద బిస్కెట్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ షేడ్. ఇదంతా బిస్కెట్ షేడ్ కనిపిస్తుంది, ఇదంతా కూడా ఎల్లో షేడ్ కనిపిస్తుంది. అంటే చాలా బాగుందండి కల్నేత. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. కనకాంబరం పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కనకాంబరం వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి combination. Both sides ikat border వస్తుంది, సింపుల్ ఇక్కత్. చాలా బాగుంటాయండి ఈ శారీస్. మీకు రెగ్యులర్ యూజ్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పార్ట్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ రత్నాల కలర్ శారీ, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ శారీస్ ని పెట్టుబడి శారీస్ కి వాడుకుంటున్నారు. తర్వాత ఎవరన్నా సమాజం వాళ్ళు, భజన సమాజం వాళ్ళు, కోలాటం సమాజం ఇలాంటి వాళ్ళు కూడా యూనిక్ గా ఉండేటట్టుగా ఒకే కలర్ కాంబినేషన్ వేయించుకుంటున్నారండి. మేము కూడా మీకు కావాలంటే ఒకే కలర్ 50 చీరలు కావాలన్నా కానీ నేయించి ఇస్తామండి. బాగా బల్క్ లో కావాలన్నా కానీ కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే సంప్రదించండి. ఈ కలర్ చూడండి, పెసరపచ్చ పాట్న లైట్ రత్నావళి అండి. ఇది ఇందాక డార్క్ చూపించాను, ఇది వచ్చేటప్పటికి లైట్ రత్నావళి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ రత్నావళి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్, బోర్డర్ లో కూడా క్రీమే వస్తుందండి. చూడండి ప్రతి శారీకి కూడా మీరు కాంట్రాస్ట్ అంటే ఏంటంటే పళ్ళు బ్లౌజ్ బోర్డర్ ఈ మూడు ఒకే కలర్ లో ఉంటే దానికి కాంట్రాస్ట్ కలర్ అంటాం అనమాట. శారీ అంతా కూడా వేరే కలర్ లో ఉంటుంది. ఇదండి, ఇది క్రీమ్ విత్ రత్నావళి. పింక్ కలర్ పాట్నా అండి, డార్క్ పింక్ కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి ఇది కల్నాతి శారీ అండి. ఇది యాక్చువల్ గా మ్యాంగో మీద ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, మ్యాంగో మీద పీ గ్రీన్ కలర్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి, ఎల్లో మీద కనకాంబరం కల్నేత, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి మంచి కలర్స్ ఉంటాయండి మన దగ్గర. మంచి కలర్ కాంబినేషన్స్ మీకు బయట మార్కెట్ లో దొరకని కాంబినేషన్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆరెంజ్ కలర్ శారీకి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, మంచి అట్రాక్టివ్ కలర్ అండి, మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకునండి, మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కలర్స్ ఉంటాయండి మన వాళ్ళలో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నాని. ఈ క్రీమ్ కలర్ పాట్నా ఎక్కువ నేస్తా ఉండే చాలా మంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు. ఇది గ్రే కలర్ శారీ అండి, పళ్ళు బ్లౌజు క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి.
చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ మీద కల్నేత అండి, లైట్ రత్నావళి అండి. ఇది ఆరెంజ్ మీద లైట్ రత్నావళి, చాలా డిఫరెంట్ గా ఉందండి కల్నేత, బ్యూటిఫుల్ గా ఉందండి. ఆరెంజ్ షేడ్, రత్నావళి షేడ్, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ పాట్నాలోనే బొట్టు కలర్ అండి. చూడండి, మెరూన్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. మెరూన్ కలర్ శారీకి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా వంగపూ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, లావెండర్ కలర్, లైట్ లావెండర్, వంగపూ కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ విధంగా. ఇది ఒక కాంబినేషన్ అండి, ఫ్యాన్సీ కాంబినేషన్. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి శారీ అండి. ఇది మీడియం షేడ్ రత్నావళి అండి. ఇది లైట్ అంటే మరీ లైట్ కాదు, మరీ డార్క్ కాదు, మీడియం షేడ్ అనమాట. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి మీడియం షేడ్ రత్నావళి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ కొంచెం డిఫరెంట్ గా నేయించామండి, స్ట్రైప్స్ వేసి చూడండి. ఒక మూడు కలర్స్, బేబీ పింక్, తర్వాత ఇది ఆరెంజ్, ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ కలనేత వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి పట్టీలు. ఈ విధంగా ట్రై చేద్దామని ట్రై చేసామండి, న్యూ మోడల్ గా ఉంటుందని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఈ శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ లోనే క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాక్లెట్ కలర్ ప్లెయిన్ శారీ అండి. Mangalagiri Pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. అందుకంటే ముందు ఏంటంటే మనం రీజనబుల్ ప్రైస్ అండి. మనం పెట్టడమే 1300 పెట్టాం ప్రైస్. ఒక శారీ తీసుకుంటే 1200కి ఇస్తాము, అంటే 100 రూపీస్ లెస్. రెండు శారీస్ కనుక తీసుకుంటే ఒక్కొక్క శారీకి 200 తగ్గిస్తాము, అంటే 1100కి ఇస్తాం అనమాట శారీని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్న, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ స్మితా కలర్ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, రెడ్ విత్ స్మిత. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్, బాగా రెగ్యులర్ గా పోతూ ఉంటుంది. రత్నావళి కలర్ పాట్నాకి మస్టర్డ్ ఎల్లో శారీ, రత్నావళి కలర్ శారీ అండి, పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, ఇది కూడా మధ్యలో స్ట్రైప్స్ అతికిన శారీ అండి. ఇది చూడండి, ఇది కొంచెం డిఫరెంట్ గా అతికించాము. Colours biscuit colour, yellow colour, mustard colour, మూడు కలర్లు. మళ్ళీ మస్టర్డ్ బిస్కెట్ ఇది ఉల్టా వస్తుందండి. 5 పట్టీలు ఉంటాయి అనమాట. డిఫరెంట్ గా ఉంటుందని ఇట్లా అతికిస్తున్నాము చూడండి. కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ సారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నా. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. క్రీమ్ కలర్ పాట్నా పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. వైలెట్ కలర్ శారీకి పళ్ళు బ్లౌజ్ క్రీమ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి లుక్, కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు మీరు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ అండి, పీ గ్రీన్ శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి light pink colour sari, beautiful combination అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత, శారీ అంతా కూడా మీడియం రత్నావళి, చాలా బాగుందండి కాంబినేషన్. చంద్రకాంతకి మీడియం రత్నావళి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నావళి కలర్ శారీ అండి. చూడండి క్రీమ్ మీద చూపించిన కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి మీకు, బ్యూటిఫుల్ కాంబినేషన్స్. రత్నావళి కలర్ శారీకి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి పాచి గ్రీన్ కలర్ అండి ఇది. గచ్చకాయ రంగు కాదు కానీ బాగా డార్క్ గచ్చకాయ రంగు అండి. పాచి గ్రీన్ కలరే అనుకోండి, మిలిటరీ గ్రీన్ కూడా కాదు. మిలిటరీ గ్రీన్ ఇంత డార్క్ ఉండదు, లైట్ ఉంటుంది. ఇది డిఫరెంట్ గా ఉందండి కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ పాచి గ్రీన్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది చూడండి, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆరెంజ్ కి రత్నావళి కల్నేత, డబుల్ షేడ్ ఎఫెక్ట్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. ఆరెంజ్ కి రత్నావళి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక శారీ అండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. సారీ బ్లౌజ్ లేదండి చీరకు, పళ్ళు ఒకటే ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ. వీవర్ మిస్టేక్ ఏంటంటే బ్లౌజ్ పీస్ రాలేదండి దీనికి, వీవర్ మిస్టేక్ వల్ల మిస్ అయ్యింది. పళ్ళు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. ఈ శారీని కూడా మీకు కేవలం 1100కే ఇచ్చేస్తాం. అంటే మీకు 1300 రూపీస్ శారీని 1100కి 200 రూపీస్ తగ్గించి ఇస్తున్నామండి, కేవలం బ్లౌజ్ పీస్ లేనందువల్ల. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ శారీ అని అడగండి. ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం Mangalagiri Pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ దాదాపు 30 కలర్స్ పైనే చూపించానండి. ఎవరికి ఏ కలర్ కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం. అంటే బయట మార్కెట్ తో పోలిస్తే మనం పెట్టిన ఎంఆర్పి 1300 అండి. అయినా కూడా దాని మీద కూడా మీకు మంచి ఆఫర్ ఇస్తున్నాం. అంటే ఒక శారీ తీసుకుంటే 100 రూపీస్ లెస్ చేసి 1200కి ఇస్తాము. రెండు శారీస్ కనుక తీసుకునే పని అయితే ఒక్కొక్క శారీకి 200 తగ్గిస్తామండి. అంటే 1100కి ఇస్తాం అనమాట శారీని రెండు తీసుకున్నట్లయితే. సో ఈ అవకాశాన్ని మన కస్టమర్స్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నానండి. తర్వాత మా వీడియో చివరగా మాది ఒక చిన్న విన్నపం అండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి, మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.